హాయ్ అండి, welcome to my channel Seethadailyvlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. ఇవాళ మీరు లంచ్లో ఏం చేసుకున్నారు? నేనైతే ఒకటి చేశాను, చూపిస్తాను రండి. ఏంటో తెలుసా? ఇది వడియాల కూర అండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు అందరూ ఎండాకాలం వడియాలు పెట్టుకుంటారు కదా, దాంతో కూర చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ములక్కాయ కూర చేశాను. ములక్కాయలు కూడా ఎండాకాలం బాగా కాస్తాయి కదా. లంచ్ టైం అయింది కదా, అన్నం తింటున్నా నేను. మీరేం చేసుకున్నారో ఇవాళ మీ లంచ్లో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూసారా ఎంత బాగుందో వడియాల కూర. చూడండి, వడియం పులుసులో వడియం చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది. చూడండి భలే ఉంటుంది. ములక్కాయ కూర వేసుకుందాం. ములక్కాయలు కూడా ఎండాకాలం బాగా దొరుకుతాయి కదా, చాలా బాగున్నాయి. ఇవాళ నేను చేసిన రెండు కూరలు మీకు కూడా నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.